హే హాయ్, ఏంటి అలా ఉన్నావు? హే, ఆన్లైన్లో నీకు టాప్ ఆర్డర్ పెట్టా, ఎలా ఉంది?
నేను ఆన్లైన్ ప్రోడక్ట్స్ నమ్మను. ఒకసారి ట్రై చేస్తే తప్ప కొనుక్కోను.
బో, అయినా నువ్వు ఎప్పుడు ఇలా ఉండవు. ఏమైనా చెప్పాలా?
అవును, చాలా చెప్పాలి. మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు.
అయితే మన గురించి మీ ఇంట్లో చెప్పేచ్చుగా.
ఏమని చెప్పాలి? నువ్వు మా క్యాస్టా? కాదు. పోనీ సెటిల్ అయ్యావా? జాబ్ కూడా లేదు. ఏమని చెప్పమంటావు ఇంట్లో?
హే, ఇప్పుడు నీ ప్రాబ్లం నా క్యాస్టా నా జాబా?
రెండూ నా ప్రాబ్లమే.
మరి మన లవ్లో ఉన్నప్పుడు కలిసి తిరిగినప్పుడు నీకేం గుర్తురాలేదా?
ఏమో చందు, అదంతా నాకు తెలీదు. సిచ్యువేషన్ వచ్చేదాకా నాకు కూడా అర్థం కాలేదు. అయినా మా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మా ఇంట్లో వాళ్ళు ఒక సంబంధం తెచ్చారు. అబ్బాయి వెల్ సెటిల్డ్ అండ్ మా క్యాస్టే. నాకు వేరే చాయిస్ కూడా లేదు.
అంటే అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చావు అనమాట. ఇంత సడన్గా వచ్చి మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారంటే నేను పిచ్చనా కొడుకునా?
అయితే ఏంటిప్పుడు? నెట్లో మనిద్దరు ఫోటోలు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తావా? లేక లెటర్ రాసి చచ్చిపోతావా? లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తావా? ఏం చేస్తావు చెప్పు. ప్లీజ్ చందు, ఇదంతా వర్కౌట్ అవ్వదు. Leave me alone. నువ్వు హ్యాపీగా ఉండు, నేను హ్యాపీగా ఉంటా. నా బతుకేదో నేను బతుకుతా, నన్ను వదిలేయ్.
ఓయ్, సారీ శ్రీ, నాదొక చిన్న రిక్వెస్ట్. రేపు ఎప్పుడైనా మీ హస్బెండ్ నీకు పాస్ట్ ఉందా అని అడిగితే ప్లీజ్ లేదనే చెప్పు.
ఛా, సమస్య లేదు. నా పాస్ట్ మొత్తం చెప్తా, అన్నీ అర్థం చేసుకునేవాడిని పెళ్లి చేసుకుంటా. That is me. ఎక్కడికి?
ఈ గెటప్ చూసి అర్థం కావట్లేదా? వాష్రూమ్కి.
వాష్రూమ్కి కూడా ఫోన్ అవసరమా?
క్యాచ్.
ఓయ్, నీకు ఫోన్.
లిఫ్ట్ చేయకు, పక్కన పెట్టేసాయి.
ఓకే. సుష్మిత బేబీ.
ఏది నా ఫోను?
సుష్మిత ఎవరు?
మా ఆఫీస్ కొలీగు.
సుష్మిత బేబీ ఎవరు?
అదే మా ఆఫీస్ కొలీగు, మన పెళ్ళికి వచ్చింది, ఎల్లో శారీ కట్టుకుంది.
అయితే ఈ టైంలో కాల్ ఏంటి?
ఎందుకు చేసిందో నాకేం తెలుసు, అయినా ఏం పనుందో ఏమో.